I will give you rest. నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ప్రతి మనుషుడు పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి రాత్రి మరలా పడుకునే వరకు కూడా లోకంలో లేదనుకుంటే తన జీవనాధారం కొరకు ఏమి సంపాదించాలి, ఎలా వృద్ధి చెందాలి అనేటువంటి ఒక రేసులో ఉంచబడతా ఉంటారు. ఈ యొక్క లైఫ్లో వారు జీవించడం కూడా ఒక్కొక్కసారి మర్చిపోయేటువంటి పరిస్థితి. అంటే ఒక సంతోషం లేదు, దేని కొరకు ఈ ప్రయాస అనేటువంటి ఒక ఆలోచన మానవుడు మర్చిపోతున్నాడు. ఏం చేస్తాడంటే టార్గెట్ తన లైఫ్ అంతా కూడా ఎలా ఉంటుందంటే కుటుంబం కోసం, పిల్లల కోసం, లేదా తన యొక్క జీవితంలో ఏదో సాధించాలనేటువంటి ఒక టార్గెట్ వలన తను ఎంతో ప్రయాస పడవలసి వస్తుంది. ఈ ప్రయాసలన్నిటిలో స్ట్రెస్కి గురవడం, తన జీవితం తనకే భారంగా అనిపించడం, సంతోషం లేకపోవడం, తన జీవితంలో నెమ్మది లేకపోవడం, ఇలాంటి పరిస్థితుల్ని కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు తన చుట్టూ ఉన్న ప్రజల్ని పిలిచి ఏమంటున్నాడంటే, ప్రయాసపడుతున్నటువంటి ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఆయన యొద్దకు వెళితే ఆయన ఏ విధంగా విశ్రాంతిని కలగజేస్తాడంటే, ఆయన అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. I'm gentle and lowly in the heart. అంటే నెమ్మదిగా బ్రతకడం, సంతోషకరంగా బ్రతకడం ఎలా అనేది ఆయన నీకు తెలియజేస్తాను అంటున్నాడు. సమాజంలో కానీ మన జీవితంలో కానీ విలువలని నేర్పించడం అనేది క్రీస్తు బోధలలో మనం చూడవచ్చు. ఒక మనుష్యుడు ఎలా బ్రతికితే తన జీవితం తనకు సంతోషకరంగా ఉంటుందో తనకే కాదు తన కుటుంబస్తులకి, తాను ఏదైతే చనిపోయిన తర్వాత ఇంకొక జీవితం ఉంటుందని భావిస్తున్నాడో, అంటే పరలోకముందున్న తండ్రికి ఇష్టడిగా నీవు జీవించాలి అంటే మనము క్రీస్తు బోధల్ని అనుసరించి నడుచుకోవాల్సి ఉంటుంది. మన భారాలను విడిచిపెట్టాల్సి ఉంటుంది. ఆయన అంటున్నాడు, నీ భుజముల మీద ఉన్న భారాలను దించుకో, నీ యొక్క శారీరకమైన మానసికమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకో, ఏది అవసరమో దానికోసమే ప్రయాసపడు, ఏది విలువైనదో దానిని సంపాదించుకోవడానికే నువ్వు కొనసాగు. ఈ విషయాలన్నీ కూడా మానవుడికి అర్థం కావట్లేదు. ఈ రోజున చాలామంది విశ్రాంతి లేని జీవితాల్ని గడుపుతున్నారు, ఎన్నో అనారోగ్యాలు తెచ్చుకుంటున్నారు, రాత్రి సరిగా నిద్ర పట్టని దినాలను గడుపుతున్నారు. ఇదంతా ఎందుకు అంటే లోకంలో ఉన్నటువంటి వాటిని సంపాదించుకోవడం కోసం పడేటువంటి ప్రయాస అది. కానీ ప్రభు అంటున్నాడు చూడండి, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా కాడినెత్తుకుని నా యొద్ద నేర్చుకోనండి. ఎలా బ్రతకాలో నా యొద్ద నాతో ఉండి నేర్చుకోండి అంటున్నాడు. లేదా ఆయన బోధలు విని నేర్చుకోమని చెప్తున్నాడు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, గమనించండి, క్రీస్తు బోధలు యథార్థంగా జీవించేటువంటి వారికి చాలా సంతోషాన్ని ఇస్తాయి, నెమ్మదినిస్తాయి. వారి యొక్క రియల్ లైఫ్ సాటిస్ఫాక్షన్ని వాళ్ళకి కలగజేస్తాయి. ఈ వాక్యాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ శుభాలు.